హాయ్ అండి, welcome to Swarna designers. ఇది శారీ అండి. శారీని ఫ్రాక్గా కన్వర్ట్ చేయమని మన రెగ్యులర్ కస్టమర్ తీసుకొచ్చారు. పళ్ళు వైపు వచ్చేసి త్రీ మీటర్స్ త్రీ మీటర్ వరకు ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందండి. ఇది కింద ఇచ్చాను. యోక్ పార్ట్ వచ్చేసేసి ప్లెయిన్ ఇచ్చానండి. ప్లెయిన్ హ్యాండ్స్ ప్లెయినే ఇచ్చాను. పైపింగ్ లీఫ్ షేప్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చానండి. బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాను. హ్యాండ్స్కి కూడా పైపింగ్ ఇచ్చానండి. నడుము దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ ఫ్రిల్స్ ఇచ్చాను. కస్టమర్ పాకెట్ కావాలని అడిగారండి, పాకెట్ కూడా ఇచ్చాను. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికన్నా కస్టమైజేషన్ కావాలనుకుంటే కనుక మా ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా ఫ్రాక్ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే పెడతానండి. స్టిచ్ సారీ కటింగ్ వీడియో కూడా ఉందండి, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Thank you అండి.
నీడగా నిలిచి కంటి పాప నేను అంటూ చంటి పాప నవ్వనా.
ఎన్ని కథలు.